జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ముప్పయో వార్డులో సీసీ రోడ్డు పనులను మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు ప్రారంభించారు. మున్సిపల్ పాలక మండలి ఏర్పడ్డ తర్వాత జమ్మికుంట అభివృద్ధి కోసం అనేక నిధులు కేటాయించి అభివృద్ధి పనులు చేసినట్లు చైర్మన్ రాజేశ్వరరావు తెలిపారు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ముప్పయో వార్డులో సీసీ రోడ్డు పనులను చేపట్టినట్లు తెలిపారు. అదేవిధంగా సీజనల్ వ్యాధులు బారిన పడకుండా ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు.
అంబేద్కర్ చౌక్ కావచ్చు, మన గాంధీ చౌక్ కావచ్చు, అమరవీరుల స్తూపం కావచ్చు, బస్ స్టాండ్ దగ్గర కావచ్చు, మరి మడిపల్లి క్రాస్ కావచ్చు, ఇల్లంతకుంట క్రాస్ కావచ్చు, ఎన్నో చౌరస్తాలు కూడా డెవలప్ చేసుకోవడం జరిగింది. ఇంకా కూడా కొన్ని రోడ్లు కూడా మిగిలిపోయిన వాటిని కూడా ఖచ్చితంగా కూడా అవి కూడా పూర్తి చేస్తాం. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో ప్రతి ఒక్కరు కూడా బాధ్యత, ఎందుకంటే ప్రతి పౌరుడు కూడా మరి వర్షాకాల సీజన్లో మనందరం కూడా ఇంటి చుట్టూ మరి శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి డెంగ్యూ, మలేరియా వ్యాధులు వస్తున్నాయి కాబట్టి మనం కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం మన పైన ఉన్నది. జమ్మికుంట పట్టణం బాగుండాలంటే మన అందరం మన యొక్క చేస్తేనే తప్ప ఏ ఒక్క మున్సిపల్ పాలకవర్గమో లేకపోతే అధికారులు చేస్తే సిబ్బంది చేస్తే కాదు, మనందరం కూడా శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. మన అందరం కూడా మన ఇంటి దగ్గర చెత్త చెదరం సామాను కావచ్చు, వేస్టేజ్ కావచ్చు, మరి వర్షాకాలంలో స్లాబ్లలో టైర్లు ఇష్టమైన వేస్ట్ సామాన్ వేస్తే కూడా అక్కడ నీళ్లు నిలిచి మరి దోమలు కూడా మరి అవి ఎక్కువ ప్రబలే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి.